హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవరో లైక్ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సో ఇలా చేయడం చేయకపోవడం వల్ల ఏం జరుగుతుందంటే, మీలాగే మీరు ఎలా చూస్తున్నారో చాలామంది అలా చూసే వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ యూట్యూబ్ ఏదైతే ఉందో రికమెండేషన్ రికమెండ్ అయితే చేయదన్నమాట. ఓకే, సో చాలామంది నేర్చుకోవాలనుకుంటున్నారు, ఇలాంటివి దొరకవు అనమాట. అందుకోసమే మీరు కంపల్సరీగా లైక్ సబ్స్క్రైబ్ అనేది చేస్తే వాళ్ళ వరకు వెళ్తుంది అనమాట. ఓకే, ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ఇండస్ట్రీస్లో కామన్గా మోటార్స్ అనేవి ఫెయిల్యూర్ అవుతూ ఉంటాయి. అసలు ఎందుకు ఫెయిల్యూర్ అవుతాయి సార్? ఇండస్ట్రీలో కామన్ ఫెయిల్యూర్స్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండస్ట్రీస్లో మనం మోటార్ అనేది ఎక్కువగా ఓవర్లోడ్ అనేది ఎక్కువ ఫాల్ట్ అండి. ఈ ఓవర్లోడ్ ఎందుకు ఎక్కువ అవుద్దంటే, మీ మోటార్ రేటెడ్ కరెంట్ కంటే ఎక్కువ వేసేస్తారనమాట లోడ్ అనేది. ఓకే, సో ప్రాపర్ ప్రొటెక్షన్ అనేది సెట్టింగ్ అనేది పెట్టరు. దాంతోపాటు ఓవర్లోడ్ రిలే ఏదైతే ఉందో ఆటోలో మాన్యువల్లో పెట్టబోయి ఆటోలో పెట్టేస్తారు. ఇలాంటివన్నీ జరగడం వల్ల ఈ యొక్క మోటార్ ఏదైతే ఉందో ఓవర్లోడ్ అయిపోతుంది అనమాట. ఓకే, సో ఓవర్లోడ్ అయిపోయి మోటార్ అనేది కాలిపోతుంది. ఓకే, సో అసలు ఓవర్లోడ్ అవడానికి గల కారణాలు ఏంటి? ఫస్ట్ మోటార్ ఎందుకు టెంపరేచర్ పెరుగుతుంది అంటే ఓవర్లోడ్ వల్ల. నెక్స్ట్ ఏంటి? వెంటిలేషన్. ఓకే, సో వెంటిలేషన్ అనేది కూడా కరెక్ట్గా ఉండాలి. మీ యొక్క మోటార్కి ఏవైతే ఉన్నాయో స్లాట్స్, ఆ స్లాట్స్లో ఏదైతే ఉందో ఎయిర్ అనేది ప్రాపర్గా వెళ్ళేటట్టుగా ఉండాలన్నమాట బయటికి. ఓకే, సో ఈ ఫ్యాన్ ఏదైతే తిరుగుతుందో ఆ ఫ్యాన్ ఏ ఎయిర్ ఏదైతే ఉందో ఈ స్లాట్స్లో నుంచి మనకి ఫ్లో అయ్యేటట్టుగా ఉండాలి. సో ఫ్లో ఆ మోటార్ నిండా డస్ట్ అవన్నీ ఉంటే వెంటిలేషన్ కరెక్ట్గా ఉండదు. ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికి ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ అనమాట. ఎలక్ట్రికల్స్ కూడా ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ కూడా పెద్ద వన్ ఆఫ్ the common ఫెయిల్యూరే. Electrical problems అంటే ఎక్కువ ఏం జరుగుతుంది అంటే వైండింగ్స్ కాలిపోవడం, ఫేస్ లాస్ అవ్వడం, phase to phase short circuit అవ్వడం, ఇవన్నీ జరగడం వల్ల కూడా మోటార్ వైండింగ్ అనేది ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువగా కాలిపోతున్నాయి. ఓకే, సో దీన్ని జరగకుండా ఏం చేయాలంటే మనం ప్రొటెక్షన్ సిస్టమ్స్ అనేవి మనం ప్రాపర్ ప్రొటెక్షన్ సిస్టమ్స్ వాడాలి. ఓకే, ఇవి వా ఏం చేస్తారంటే వాటికి ఇన్స్టలేషన్ చేస్తున్నారు కానీ ప్రాపర్గా సెట్టింగ్స్ అవేవి చేయట్లేదు అనమాట. ఓకే, రీసెంట్గా మనకి ఒక పర్సన్ అయితే కాంటాక్ట్ అయ్యారు. సో అది మనకి ఎక్కడ సింగరేణి నుంచి కాంటాక్ట్ అయ్యారనమాట. అతను ఏం చెప్తున్నారంటే, మా దగ్గర పంపులు ఉన్నాయండి, పంపులకి ఈ యొక్క మినీలా కేఎల్వి డి టూ కూడా ఇవన్నీ ఉన్నాయి, కానీ ఏంటంటే ఆ సెట్టింగ్స్ మాకు తెలియడం లేదండి. ఇంతకుముందు ఒక పర్సన్ వచ్చి సెట్ చేశారు, అయినా పంపులో మనకి ప్రాబ్లం వస్తుంది, డ్రై రన్ కూడా ఒక్కొక్కసారి అయిపోతుంది, ఈ సెట్టింగ్స్ అనేవి మాకు చెప్పండి అని చెప్పేసి ఫోన్ చేశారనమాట. సో వాళ్ళకి కాంటాక్ట్ తను ఇంకా మళ్ళీ కాంటాక్ట్ అవ్వలేదు, అయితే కంపల్సరీగా వాళ్ళకి చెప్తాను. ఓకే, సో ఇవి మనకి ఒకవేళ మీరు ప్రొటెక్షన్ సిస్టమ్స్ ఉన్నా అవి కరెక్ట్గా యాక్టివేట్ అవుతున్నాయో లేవో చూసుకోవాలన్నమాట. ముందు మీరు ప్రాక్టికల్గా తీరి ఫస్ట్ మీరు ట్రైల్ వేసిన తర్వాత దాన్ని ఈ యొక్క మోటార్ మీద ఇన్స్టలేషన్ చేయాలి. ఓకే, ఇది దాని తర్వాత మెకానికల్ ఇష్యూస్ కూడా ఎక్కువ ఉంటాయి. మెకానికల్ ఇష్యూస్ అంటే ఏంటి, లూబ్రికేషన్ అనేది కరెక్ట్గా ఉండదు. బేరింగ్లు పగిలిపోయే వరకు బేరింగ్లో మొత్తం బాల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ బయటకు వచ్చేసే వరకు మోటార్ తిరుగుతూనే ఉంటుంది. సో ఎందుకంటే ప్రొటెక్షన్ సిస్టమ్ కరెక్ట్గా పనిచేయదు. అలాగే మెకానికల్స్ ఏంటంటే కరెక్ట్గా రెగ్యులర్ చెకప్స్ ఉండవు. అందువల్ల ఏమవుతుందంటే బేరింగ్ కంపల్సరీగా ఈ సౌండ్ ఏదైతే అబ్నార్మల్ సౌండ్ ఏదైతే ఉందో దాన్ని మనం అబ్జర్వ్ చేసిన వెంటనే మనం దాన్ని ఈ అది ఒక ప్రాబ్లమ్ని క్లియర్ చేసేటట్టుగా మనం యాక్షన్ తీసుకోవాలన్నమాట. అలా తీసుకోరు చాలామంది, నేను చాలా ఇండస్ట్రీస్లో చూశాను. సో అలా వదిలేస్తారనమాట. సో ఇది కూడా అలాగే అలైన్మెంట్లు, సాఫ్ట్ అలైన్మెంట్లు, ఇలాంటి మిస్అలైన్మెంట్స్, అలాగే బేసెస్ ఏవైతే ఉన్నాయో అవి సరిగ్గా బిగించకపోవడం, వైబ్రేషన్లు వచ్చినా కూడా మీరు పట్టించుకోకపోవడం వల్ల ఏంటంటే ఎక్కువగా ఫెయిల్యూర్స్, మెయిన్ కామన్ ఫెయిల్యూర్స్ ఇవే, మెకానికల్, ఎలక్ట్రికల్, ఓవర్లోడ్. ఓకే, ఇవన్నీ ఎందుకు జరుగుతాయంటే just because of human mistake. Okay, so proper maintenance అనేది జరగలేదనుకోండి హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, దానికి మన తగిన శాస్తి జరుగుతారని అలాగనమాట. ఓకే, ఇప్పుడు ఎలా ఉంటుంది ప్రొటెక్షన్ అనేది, ఎలక్ట్రికల్ ప్రొటెక్షన్ లేదనుకోండి వైండింగ్ కాలిపోద్ది. మెకానికల్ లూబ్రికేషన్ అలాగే బేరింగ్ మిస్అలైన్మెంట్లు అలాంటివి ఏమైనా చేశారనుకోండి కాలిపోద్ది, వైండింగ్ పోద్ది, మోటార్ పోద్ది, మెకానికల్గా ఏమైనా డ్యామేజ్ అవ్వచ్చు. ఓవర్లోడ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వైండింగ్ కాలిపోద్ది. కొన్ని ఇండస్ట్రీస్ మళ్ళీ చూస్తే మోటార్స్ కొన్ని ఇండస్ట్రీలో చూస్తే ఆర్ఓ వాటర్స్లో చూస్తే ఆర్ఓ ప్లాంట్స్, అలాగే పెద్ద పెద్ద పవర్ జనరేషన్లో ఉన్న వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్స్లో చూస్తే ఎలా ఉంటుందంటే ఈ మోటార్స్ ఏవైతే ఉన్నాయో స్లాట్స్ ఉంటాయి కదా, ఈ స్లాట్స్ అన్ని తుప్పు పట్టిపోయి ఇరిగిపోయి ఉంటాయి. అంతవరకు తెచ్చుకోవాల్సిన అవసరం ఏముంది, అన్నీ కరెక్ట్గా ఎప్పటికప్పుడు రెగ్యులర్గా దాన్ని మెయింటెనెన్స్ చేసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకుంటే మీ మోటార్స్ అనేవి లైఫ్ వస్తాయి అన్నమాట. ఫస్ట్ వైండింగ్ పోతే ఏదో చేయించుకోవచ్చు, మొత్తం మోటార్ మొత్తం పోతే వైండింగ్ మీద కాస్ట్ ఎక్కువ కదా మోటార్. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మనం ఎప్పటికప్పుడు ఇవన్నీ అబ్జర్వేషన్స్ చేసుకొని రెగ్యులర్ చెకప్స్ పెట్టుకొని వీక్లీ మెయింటెనెన్స్లు అలాంటివి ఏమైనా పెట్టుకొని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు క్లియర్ చేసుకుంటే మన మోటార్ సైడ్ ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకుంటే కంపల్సరీగా మీ ఇండస్ట్రీ సక్సెస్ఫుల్గా రన్ అవుద్ది. ఓకే, ఇదనమాట. దాంతోపాటు మీ యొక్క అప్లికేషన్కి తగ్గట్టుగా మోటార్ అనేది డిజైన్ తీసుకోవాలి. అలా తీసుకోకపోవడం వల్ల కూడా మోటార్ ఫెయిల్యూర్ అవుతుంది అనమాట. ఓకే, మీరు మిషన్ వెయిట్ అది మిషన్కి తగ్గట్టుగా ఈ యొక్క మోటార్ అనేది తీసుకోకపోతే ఏమవుద్ది, ప్రతిసారి ట్రిప్ అయిపోతూ ఉంటుంది ఓవర్లోడ్ వచ్చి. ఇవన్నీ కామన్ ప్రాబ్లమ్స్ అన్నమాట. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని కరెక్ట్గా మనం ఇవన్నీ ఒక కేర్ఫుల్గా అబ్జర్వేషన్ చేసి చేసుకుంటే మనకి ఇండస్ట్రీస్లో కామన్గా ఫెయిల్యూర్స్ అనేవి రావు అనమాట. మోటార్కి సంబంధించిన ఫెయిల్యూర్స్, ప్రొటెక్షన్ సిస్టము, మెకానికల్కి సంబంధించింది, అలాగే ఎలక్ట్రికల్కి సంబంధించింది, క్లీనింగ్, మెయింటెనెన్స్లు ఇవన్నీ కరెక్ట్గా చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అలాగే ఒకసారి మోటార్ని ఏమైనా మీరు ఒక కొత్త మోటార్ అనేది మీరు ఇన్స్టలేషన్ చేసినప్పుడు ఏం జరుగుతుందంటే ఒక్కొక్కసారి కనెక్షన్స్ ఏమంటే లూజ్ కనెక్షన్స్ ఇవ్వడం, అలాగే ఈ యొక్క బే బోల్ట్లు అవి ఏమైనా బేస్ బోల్ట్లు అలాంటివి ఏమైనా సరిగ్గా టైట్ చేయకుండా మీరు ట్రైల్ వేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మోటార్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, కేర్ఫుల్గా ఒక వర్క్ చేస్తున్నట్టు పర్ఫెక్ట్గా చేసేటట్టుగా మనం చేయాలన్నమాట. సో ఇది నా వర్క్ అనుకొని చేసుకుంటే ఈ మోటార్స్ కానీ ఏవైనా కానీ ఎటువంటి ప్రాబ్లం రావు. ఓకే, సో కామన్ ఫెయిల్యూర్స్ అంటే ఇవే, mechanical damage, electrical problems, mechanical side overload అవ్వడం, డస్ట్ పట్టేయడం, మాయిశ్చర్ పట్టేయడం, ఇవన్నీ మనకి చూసినవే, మీరు అందరూ చూసినవే ఇండస్ట్రీలో ఎవరైతే చేస్తున్నారో. సో ఎప్పటికప్పుడు మనం అవన్నీ చేసుకుంటే మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రావు. Okay, thank you friends.